ఇది హౌస్ ఎలివేషన్ అండి. మొత్తం నూట ఇరవై ఐదు గజాలు, టూ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ ఇది. న్యూ కన్స్ట్రక్షన్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే చేశారు. లోపల వీడియో అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వీడియో అయితే మొత్తం చూడండి. అందరికీ నమస్కారం అండి. ఎక్సలెంట్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూ ఇండిపెండెంట్ హౌస్ అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది హౌస్ అయితే. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. పైకి వెళ్ళటానికి స్టెప్స్ అండి, పైకి వెళ్ళటానికి స్టెప్స్ ఇచ్చారు. అలాగే ఎంట్రన్స్ అన్నమాట, ఎంట్రన్స్ సీలింగ్. ఇది మెయిన్ డోర్ అండి. ఇక్కడ సిట్అవుట్ అయితే ఇచ్చారండి. ఇక్కడ సిట్అవుట్ అయితే ఉంది. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. అలాగే ఈ టైల్స్ అన్నీ కూడా మంచి మంచి టైల్స్ అయితే యూజ్ చేశారండి. ఇండిపెండెంట్ హౌస్ ఇది. మొత్తం నూట ఇరవై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. సెక్యూరిటీ డీల్స్ కూడా మీరు చూస్తున్నారు. ఎవరు ఇవ్వట్లేదు సెక్యూరిటీ డీల్స్, కాకపోతే వీళ్ళు మొత్తం కూడా అన్నీ వీళ్ళే ఇస్తున్నారు. ఇది హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే డైనింగ్ సపరేట్ చేశారు. అంటే మనకి ఇక్కడ కర్టన్ పెట్టుకుంటే కనుక డైనింగ్ సపరేట్ అవుతుంది. ఇది టీవీ నెట్ కబోర్డ్ అండి. ఇదంతా టీవీ నెట్ కబోర్డు. మొత్తం వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. New independent house, two B H K ఉంటుంది. మొత్తం గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారండి. మీరు చూస్తున్నారు కదా గ్రానైట్ ఫ్రేమ్స్ ఇవన్నీ కూడా. ఇది బెడ్రూమ్ డోర్. ఇది చాలా డిజైన్గా అయితే ఉంది బెడ్రూమ్ డోరు. ఇది కొలతలు వచ్చేసి ఇరవై రెండు వెడల్పండి, యాభై ఒకటి అయితే లోతు ఉంటుంది. ఇరవై రెండు ఇంటూ యాభై ఒకటి, మొత్తం నూట ఇరవై ఐదు గజాల్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మొత్తం మార్బుల్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు కదా. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. చాలా విశాలంగా వచ్చింది అటాచ్డ్ బాత్రూమ్. కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా సన్గ్లాసు ప్లైవుడ్ అయితే యూజ్ చేశారు. అందులో కూడా మంచి ఎకాలిక్ అంటారు ఇది. ఎకాలిక్ అంటే మీకు సన్గ్లాస్ కంటే కూడా మంచి కాస్ట్లీ అనమాట. ఈ హౌసు నూట ఇరవై ఐదు గజాల్లో ఉంటుంది. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్లో ఉంటుంది. పైపు రోడ్ సెంటర్కి చాలా దగ్గరగా అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక ఎయిటీ సిక్స్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి.
ఎనభై ఆరు లక్షలు చెప్తున్నారు, రేటు మాట్లాడుకోవచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్లో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. ఇది ఇక్కడ కూడా సిక్స్ బై సిక్స్ మంచం పడుతుంది. పైన సీలింగ్ చూస్తున్నారు మీరు, జిప్సమ్ సీలింగ్ అయితే ఉంది మొత్తం కూడా. పెయింటింగ్ వర్క్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా చేశారండి. వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి, పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంది. పైపు రోడ్డు సెంటర్కి చాలా అంటే చాలా దగ్గరగా అయితే ఉంటుంది. మనకి బ్యాంకు లోన్ వస్తుందండి. బ్యాంకు లోన్ ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ అయితే ఇప్పిస్తాము. ఇది కిచెన్ ఏరియా అండి. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ప్లేస్ అయితే ఉంది. ఇది కూడా ఓపెన్ టైప్ కిచెన్ లాగా ఇచ్చారు. ఇక్కడ సింక్ అయితే వచ్చింది. ఇక్కడ విండో ఉంది. వెంటిలేషన్ అయితే బాగానే ఉంది. ఇది బాస్కెట్ అండి. మొత్తం మూడు బాస్కెట్లు ఉన్నాయి. మొత్తం డోర్స్ అన్ని ఇచ్చారు. ఇది కూడా సేమ్ ఎకాలిక్. ఒకసారి బ్యాక్ సైడ్ సందు అయితే చూద్దాం. బ్యాంకు లోన్ సుమారుగా ఒక అరవై లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుందండి. అరవై నుంచి అరవై ఐదు లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గర ఉండి చేపిస్తాము. ఇది బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ సెకండ్ బాత్రూమ్ అయితే ఉంది. కామన్ బాత్రూమ్ ఇది, అందరూ యూజ్ చేసుకోవచ్చు. ఈ హౌస్ నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నామండి. ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మొత్తం నూట ఇరవై ఐదు గజాల్లో ఉంటుంది. ఎనభై ఆరు లక్షలు చెప్తున్నారు. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి. ముప్పై మూడు అడుగు రోడ్డు ఉంది. బ్యాంకు లోన్ వస్తుంది. పక్కా రిజిస్ట్రేషను. అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా ఫేర్గా ఉంటాయండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయినట్లయితే మేము చూపిస్తాము.
విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.